ఆ.
ఉత్తి పోయి ముప్పై వేలు తీసుకొచ్చిన. ముప్పై వేలు తీసుకొచ్చి టేల్ సాయప పదివేలు ఇచ్చిన.
ఉమ్.
పదివేలు ఇచ్చి ఇరవై వేలు ఉంటే నేను ఇంకేమో రేపు మంగళవారం అని ఇంటికి కొనబోలేక ఈడే బిస్కెట్లలో కవర్లో కట్టి పెట్టిన. కవర్లో కట్టి పెట్టిన పొడి చిల్లర ఒక మూడు వేలు చిల్లర ఉంది. సిగరెట్లు, బీడీలు అవి ఈరాలు అవి అన్నీ దాంట్లో కిందే కట్టి పెట్టినా కనపడకోకుండా. ఇంకా ఏమి చిల్లర దాంట్లో మళ్ళీ కవర్లో ఎంత ఉంది, అవి నోట్లు అవన్నీ ఉన్నాయి.
ఉమ్. ఇంకా ఏమేమి పోయినాయి అక్క ఇంకా?
అవి పది పది రూపాయలు, ఇరవై రూపాయల నోట్లు అవి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటాయి.
ఉమ్.
ఈరాలు పోయినాయి, అవి ఒక వెయ్యి రూపాయలువి, ఐదు వందలు ఐదు వందలువి. సిగరెట్లు బీడీలు ఒక మూడు వేలు తెచ్చిన నిన్న, ఎక్కువ ఏం తేలా నేను.
ఉమ్.
ఇంకా ఆటికి పోయింది. పొడి చిల్లర ఒక మూడు వేలు పోయింది. డబ్బులు ఇరవై వేలు కవర్లో కట్టి బీడి బిస్కెట్ల కింద పెట్టినవి అవన్నీ బుడికేవే, అవి చిక్కినాయి, అవి కానీ కొనపోయినారు.
ఉమ్. ఉమ్. కూల్ డ్రింక్స్ కూడా పోయినాయా?
కూల్ డ్రింక్స్ ఏడు వేల రూపాయలువి కూల్ డ్రింక్స్ తెప్పించి ఇరవై మూడో తేదీ తెప్పించిన.
కూల్ డ్రింక్స్. ఉమ్.
అలా రెండు ఇండ్లు ఓపెనింగ్ ఉంటే ఇరవై నాలుగు ఒక ఇండ్లు ఓపెనింగ్ అయింది, ఇరవై మూడు ఒకటి అయింది.
ఉహు. ఉమ్.
ఆ పొద్దు తెప్పించిన. అవి పెద్ద పెద్దవే కొనపోయినారు, చిన్నవి కొనపోలే.
ఓకే, టోటల్గా మీకు నష్టపరిహారం ముప్పై వేల దాకా రాత్రి దొంగతనం జరిగింది. ఓకే.
రాత్రి ఎన్ని గంటలకు జరిగిందో తెలియదు.
ఉమ్.
పద్దన మేము నీళ్ళకి అంగడి కాడికి వచ్చే ముందర మా ఇల్లు నీళ్ళకి వస్తే అత్త ఏం బీగాలు లేకుండా వచ్చినామంటే, లేదప్ప వేసినాను అని బీగం చెవులు ఇచ్చేపోతే, లేదు బీగాలు పలగొట్టినారు, బీగం కానీ లేదా అన్నాడు.
ఉమ్.
అంటే నేను ఇంకా జల్ది వచ్చేసిన. వచ్చి చూస్తే బీగం లేదు ఏం లేదు.